సొసైటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మిత్రులు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా సోదరిమణి శాసనసభ్యురాలు శ్రావణి గారికి, సోదరుడు DCMS chairman Keshavareddy గారికి, డిసిసి బ్యాంక్ కేశవరెడ్డి గారు, DCMS Venkatesh గారు, పొరపాటు అయింది సారీ, వద్దు, ఎవరికి ఇచ్చింది వాళ్ళు సమర్థవంతంగా నడిపితే చాలు. అదేవిధంగా సోదరుడు రామలింగారెడ్డి గారు, ఆలం వెంకట నరసింహనాయుడు గారు, సిఇఓ సుధాకరణ్ గారు, చాలామంది వేదికను అలంకరించిన పెద్దలు, అదేవిధంగా యల్లనూరు మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధి నుండి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం. నేను ఎప్పుడో ఒకసారి పార్లమెంట్ మెంబర్గా మీ ప్రాంతానికి అయ్యాను. తర్వాత జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా 13 సంవత్సరాలు నేను కూడా ఈ ప్రాంతంలో పనిచేసినటువంటి వ్యక్తి. సోదరుడు అనిల్ గారి మీద ఉన్నటువంటి ప్రేమతో ఆయన పిలిస్తే కాదని లేకుండా వచ్చాను. మీ అందరినీ కూడా చూసే సౌలభ్యం కలిగింది, చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు సొసైటీలు కేశవరెడ్డి గారు చెప్పినట్టు అనంతపూర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో 108 సొసైటీలు ఉంటే దాంట్లో చాలా వరకు నష్టాల ఊబిలో ఉన్నాయి, కొన్ని మాత్రమే లాభాల బాటలు నడుస్తున్నాయి. అందులో కనేకల్ మొట్టమొదటి స్థానంలో ఉంది లాభాల బాటలో, తర్వాత సెకండ్ యల్లనూరు అని చెప్పారు. చాలా సంతోషం. కానీ సొసైటీ ప్రెసిడెంట్స్ కూడా పోటీతత్వంతో పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు సొసైటీస్ అంటే కోఆపరేటివ్ సొసైటీస్ అంతా కూడా రైతాంగానికి దగ్గరలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రైతుల సమస్యల మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా సంతోషం. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది, తర్వాత సొసైటీ నుండి ఎరువులన్నీ కూడా బాగా సప్లై చేస్తున్నారని చెప్పడం జరిగింది. దాంతోనే ఇక్కడ లాభంలో ఉంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి కేశవరెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, మొత్తం 108 సొసైటీస్లో కూడా ఈ ఎరువులంగళ్ళు అనేవి తప్పనిసరిగా పెట్టి, అదేవిధంగా సక్రమంగా కేంద్రం నుండి రాష్ట్రం నుండి కష్టపడి మెన్యూర్స్ అన్ని కూడా తెప్పించాల్సినటువంటి అవసరం ఉంది. తెప్పించి ప్రతి సొసైటీస్ నుండి కూడా అమ్మకాలు జరిగితే ఆ సొసైటీ లాభాలు వాటబడతాయి, రైతులు బాగుంటారు. మనము మన చరిత్రలో పుట్టల్లో మనం చూసినట్టయితే భారతదేశానికి వెన్నెముక రైతాంగం. 70% ఈరోజు రైతులంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నటువంటి తరుణం మనందరికీ కూడా తెలుసు.
అందుకోసం రైతుల సంక్షేమానికి ఇప్పుడు ఇక్కడ కూడా అనిల్ గారు కూడా భవిష్యత్తులో కూడా సొసైటీ ఇంకా మంచి లాభాల బాటలో ఉండే విధంగా చూస్తూనే రైతులకు ఏమేమి కావాలో ఎరువులన్నీ కూడా ముందు జాగ్రత్తగానే అవన్నీ ఒక స్టాక్ పాయింట్ పెట్టుకొని సెంట్రల్, అదేవిధంగా DCC bank chairman వాళ్ళతో కూడా మాట్లాడుకొని అన్నీ కూడా బాగా సవ్యంగా నడిపిస్తే నీకు మంచి పేరు వస్తుంది, మీ ప్రాంతానికి మంచి పేరు వస్తుంది. భవిష్యత్తులో కూడా ఆ సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాడు బాగా పనిచేసేటటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. ఏదో నేను అధ్యక్షుడు అయ్యానులే ఏదో ఊరికే ఉంటే కాదు, ఆకారం పుష్టి అదేదో పెద్దలు చెప్తారు. అట్లా కాకుండా ఖచ్చితంగా పని చేయాలి, పని చేసి మన్ననలు పొందాలని ఈ సందర్భంగా అనిల్ గారిని నేను తెలియజేసిన మిత్రుడిగా, ఎవరైనా పోటీతత్వం ఉండాలి, పని చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. చూసేదానికి ఉండడమ్మా కోసిన బట్ట అంటే అది తప్పు అవుతుంది, అది కాదు. అదేవిధంగా ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనం గతంలో చూసాం, 2019 నుండి 24 వరకు ఎలాంటి పరిపాలన వచ్చిందో మన ఆంధ్రప్రదేశ్లో అసలు ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, లా అండ్ ఆర్డర్ కానీ, అదేవిధంగా ఉద్యోగస్తులకి శాలరీస్ కానీ, రైతాంగం యొక్క సమస్యలు కానీ, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సంక్షేమం అయితేనేమి, మన అమరావతి అయితేనేమి, మన పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, హంద్రీనీవా అయితేనేమి, ఇవన్నిటిని కూడా ఎలాంటి ఎక్కడ కూడా పట్టించుకోకుండా ఒక తుగ్లక్ పాలన చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు మన అందరూ కూడా తెలుసు. అయితే ఈరోజు మన రాష్ట్రంలో కూడా అందరూ కూడా ఆలోచన చేశారు, ఎవరైతే బాగుంటుంది రాష్ట్రానికి ముఖ్యమంత్రి, లేకపోతే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఈ రాష్ట్రం ఇప్పుడే 20 సంవత్సరాలు వెనకబడిపోయింది అనేటువంటి ఆలోచన అందరికి కూడా రావడంతోనే ఏకపక్షంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ మీ ఘన విజయం సాధించింది. అదేవిధంగా ప్రతిపక్షానికి 11 సీట్లు వచ్చాయి. మన 11 సీట్లు వచ్చాయని విర్రవీగ రాదు అని చెప్పి తెలియజేస్తున్నా. మనకు అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి పాలన అందించి ప్రజలను మన్నలు పొందాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సూపర్ 6 ఇచ్చాం. ఆ రోజు ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, సూపర్ 6 అంశాలని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాం. ఆ ఇంప్లిమెంటేషన్ లో కూడా అన్ని అడుగులు, ఆ రోజు పెన్షన్ 4,000 ఇస్తామని చెప్పాం, ఆ 4,000 కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా తల్లికి వందనం, మన పిల్లలు ఎంతమంది చదువుతా ఉంటే అంతమందికి కూడా 13,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అది కూడా అమలు చేయడం జరిగింది, మీ అందరికి కూడా తెలుసు మొన్ననే. అయితే ఆ ప్రభుత్వంలో చూస్తే ఇంటిలో ఒకరికి మాత్రమే ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకోవాలా. అన్నదాత సుఖీభవ, రైతులకి అదేవిధంగా పెట్టుబడి నిధి తప్పనిసరిగా ఏది వర్షాకాలం వస్తేనే 7,000 రూపాయలు, ముఖ్యంగా 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా మొన్ననే 7,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. సంవత్సరం లోపల పూర్తిగా 20,000 రూపాయలు కూడా రైతాంగాన్ని కూడా ఇచ్చి ఆదుకోవడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా.
తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా నిరుద్యోగ భృతి అనేది ఇంకా పెండింగ్ ఉంది. అది కూడా తప్పనిసరిగా ఎవరైతే చదువుకొని అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఒక బాధ్యత పెరిగింది. ఆ బాధ్యత పెరిగినప్పుడు మనం తప్పనిసరిగా ఆ బాధ్యత సక్రమంగా నిర్వహించుకోవాలి. మన ప్రాంతంలో కూడా ముఖ్యంగా ఈరోజు మనకి రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు కోఆపరేటివ్ ఎన్నికలు కూడా రేపు ఇదేదో ఏదో నామినేటెడ్ అయిపోయిందని ఖుషి పడితే కుదరదు. రేపు 6 నెలల లోపల ఎలక్షన్ వచ్చినప్పుడు ఇదే అధ్యక్షుడే రేపు సింగిల్ విండో సొసైటీ అధ్యక్షుడిగా పోటీ చేయడం జరుగుతుంది. డైరెక్టర్స్ కూడా 11 మంది ఉంటారు. తప్పనిసరిగా అందరినీ గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీదుగా ఉంది. అదేవిధంగా మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ కూడా తొందరగా పూర్తి చేసుకుని మన వాళ్ళు, మన పార్టీకి సంబంధించిన వాళ్ళు సొసైటీలో ఎక్కువ భాగం మెంబర్షిప్ కూడా చేస్తేనే ఈజీ గెలిచేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 6 నెలల లోపల ఎన్నికలు వస్తే అన్నేళ్ళు గెలిపిస్తారా లేదా? మీరంతా నోరే మెదపలేదయా? గెలిపిస్తామన్న చేతులు పైకెత్తండి. గెలిపించాలా, మీరు మెంబర్షిప్ కూడా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా స్థానిక సంస్థల్లో పంచాయతీ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. మెజారిటీ స్థానాల్ని తప్పనిసరిగా గెలిపించుకోవాలి. అదేవిధంగా ప్రజల యొక్క మన్ననలు పొందాలి. మనం ఏవైతే అంశాలను ఈరోజు ప్రజలకు ఏం చెప్పామో చేస్తున్నటువంటి తరుణం కాబట్టి మనం అన్నీ చెప్పాం, అన్నీ చేస్తున్నాం. మొన్ననే మీకు తెలుసు. అదేవిధంగా ఉచిత బస్సు మహిళలకు అందరూ కూడా బస్సు సౌకర్యాన్ని కూడా అది కూడా మొన్న ఆగస్టు 15 నుండి కూడా ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం చెప్పేది ఉంది, ప్రజల్లోకి వెళ్ళి ఈ కార్యక్రమాలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి తరఫున ఇవన్నీ కూడా పనిచేస్తున్నాం. మా పార్టీకి ఓట్లు వేయండి, ఆ పార్టీకి ఓటేస్తే అది మురిగిపోతుంది, భ్రష్టపడుతుంది. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అనేది మాత్రం మీరందరూ కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈసారి పోలవరం ప్రాజెక్ట్ మొన్ననే ఎన్నికైన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే 3,700 కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు మాల్యాల నుండి కర్నూలు, పత్తికొండ, అదేవిధంగా ఉరవకొండ మీదుగా ఈరోజు దాదాపుగా కుప్పం వరకు కూడా 307.